హరే కృష్ణ. ఇక్కడ వెనకాల ఇక్కడ మనకు కనబడే భక్తులంతా కూడా ఎందుకు వచ్చారో తెలుసా? మామూలుగా ఎప్పుడైనా ఇది బృందావనం. మామూలుగా భక్తులు దేవుడి దర్శనానికి వస్తారు, మనకు తెలుసు. కానీ ఇక్కడ ప్రేమానంద మహారాజు వారికి 2 కిడ్నీలు పాడైపోయినాయి, 18 ఏళ్ళు అయింది. వారి యొక్క భక్తి చేత, రాధారాణి యొక్క అనుగ్రహం చేత వారు వారి యొక్క భక్తి, హృదయం, వారు ప్రేమను పంచడం, దానివల్ల వీళ్ళందరూ ఆయన దర్శనానికి వచ్చారు. వారి దర్శనానికి లోపల చాలా పెద్ద క్యూ ఉంది. సో మేము ఇప్పుడే వారిని దర్శించుకుని ప్రసాదం తీసుకుని వచ్చాము. మహాత్ముల యొక్క దర్శనం చేయడము మన యొక్క జీవితానికి గొప్ప గొప్ప మార్పు అవుతుంది. భాగవతంలో చెప్పినట్లుగా యశాత్మ బుద్ధి గుణపెత్యధాతికే స్వది కలత్తాది శుభౌమైత్యది యతీర్థ బుద్ధి సలీలేన కలిసి సయేవ గోకరహ. ఎప్పుడైనా తీర్థయాత్రలకు వెళ్ళి మనం కేవలం అక్కడ నదుల్లో మునిగి హుండీల్లో డబ్బులేసి వచ్చేయకూడదు. అలా వచ్చేస్తే, మహాత్ములు కలవకుండా వచ్చేస్తే వాడు గోకరహ అంటే ఒక గాడితో సమానం అన్నారు. కాబట్టి మహాత్ముల దర్శనం చేస్తే మన హృదయంలో కల్మషం పోతుంది, మన జీవితానికి సాఫల్యత ఏమిటో తెలుస్తుంది. మహారాజ్ చెప్పారు, అధిక్ అధిక్ సే అధిక్ అధిక్ సే నామ్ లేలో సబ్ ఠీక్ హో జాతా హై. కాబట్టి మనం భగవన్నామం చేద్దాం, భగవంతుని పొందుదాం, జీవితాన్ని సాఫల్యం చేసుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ స్వామి ప్రేమానంద మహారాజ్ की.